Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే గోరు చిక్కుడుకాయ, అంటే మొటిక్కాయలు అంటారు కొంతమంది, మా సైడ్ గోరు చిక్కుడుకాయలు అంటారు. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ గోరు చిక్కుడుకాయలని ఇలా చిన్న చిన్నగా ఒలిచి పెట్టేసుకోవాలి. కట్ చేసుకొనైనా ఒలుచుకొనైనా వాటిని సాల్ట్ వాటర్లో కడిగేసి కుక్కర్లో పెట్టి తగినంత వాటరు ఉప్పేసి ఒక్క మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రప్పించుకుంటే సరిపోతుంది. నచ్చిన వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉప్పు తగినంత వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసి టూ విజిల్స్ రప్పించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ అంతే. తర్వాత కుక్కర్ పక్కకు దించి పెట్టేసుకొని విజిల్ వచ్చినాక అదే పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు పచ్చిశనగపప్పు కొంచెం ముద్దిపప్పు వేసుకొని కొంచెం అట్లా లైట్గా ఫ్రై అయ్యాక ఆవాలు వేసేసుకోవాలి. పోపు నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడాయి, పోపు అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో వెల్లుల్లిపాయలు ఒక ఐదారు పొట్టు తీసి లైట్గా అట్లా దంచి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడంత పసుపు వేసి ఒకసారి అలా మిక్స్ చేసి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా గోరు చిక్కుడుకాయలు, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒకసారి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, చాలా ఇష్టపడతారు. తర్వాత అలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి, అప్పుడు కారము బాగా పడుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ చూడండి, చూస్తే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో పల్లీల పొడి వేయించి పెట్టుకున్న పల్లీల పొడి తగినంత, అంటే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ ఫ్రై అనేది రైస్కి కానీ చపాతీ, దోశ ఇలాంటి వాటికైతే నిజంగా చాలా బాగుంటుంది. ఒట్టి రైస్లోకి మిక్స్ చేసుకొని కూడా తినేసేయచ్చు. పిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. ఇలా ఫ్రై చేసి రైస్ వేసి మిక్స్ చేస్తే సరిపోతుంది. పల్లీల పొడి వేసుకున్నాం కదా, ఇట్లా బాగా కలిపేసుకోవాలి. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంతే, రెడీ అయిపోయింది రెసిపీ. స్టవ్ ఆఫ్ చేసి like, share and subscribe, comment. Bye.